హాయ్ అండి, simhaasanam టీవీకి స్వాగతం. కొంతమంది లెజెండ్స్ ఉంటారు ఏ రంగంలో అయినా. ఆ లెజెండ్స్తో మాట్లాడాలన్నా చేయాలన్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం తేడా వచ్చినా అప్పటికప్పుడు మహేష్ బాబు అంటాడు కదా, దూకులు ఏ వేసాడు అని అట్లా అప్పటికప్పుడు వేసేస్తూ ఉంటారు. అది అవతల వ్యక్తి మీద ఉన్న ప్రేమతో, చనువుతో సరదాగా కూడా వేస్తూ ఉంటారు. ఒకసారి సీరియస్గా కూడా వేసేస్తుంటారు. అలా సీతారామ శాస్త్రి గారి చేతిలో కృష్ణవంశీ వార్నింగ్ తిన్నాడు. ఆ విషయం మీకు ఇప్పుడు చెప్తాను. అదేంటంటే, అనగనగా ఒకరోజు సినిమా అందరికీ తెలిసింది కదా, వర్మ గారి డైరెక్టర్, సూపర్ డూపర్ హిట్ 95లో వచ్చింది ఊర్మిళ చక్రవర్తి కాంబినేషన్లో. అయితే ఈ సినిమాకి సంబంధించి సీతారామ శాస్త్రి గారి సింగిల్ కార్డు, ఇందులో ఓ చెలి పాట ఉంది కదా, ఆ పాట రాయించడానికి కృష్ణవంశీ సీతారామ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళారు. వర్మ డైరెక్టర్ కదా, సీతారామ శాస్త్రి గారితో కృష్ణవంశీ పాట రాయించడం ఏంటి అనుకుంటున్నారా? దీనికి సంబంధించి ఒక మంచి ఇంట్రెస్టింగ్ విషయం ఉంది. కృష్ణవంశీకి ఈ సినిమాకి ఇంకొక రిలేషన్ ఉంది, అది నేను తర్వాత చెప్తాను మీకు ఇంకొక వీడియోలో. అయితే కృష్ణవంశీ సీతారామ శాస్త్రి గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని, గురుగారు ఈ సాంగ్ గురించి వచ్చానండి అంటే, సరే సిచ్యువేషన్ చెప్పాయా అన్నాడు. అంటే ఏం లేదండి, హీరోయిన్ హీరో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది, హీరోనేమో లేట్గా వస్తాడు. వచ్చి హీరోయిన్ ఏంటి లేట్ అయ్యామంటే, ఏం లేదు మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెల్ని ఎవరో ఏడిపిస్తుంటే వీళ్ళు వెళ్ళి ఆడితో గొడవ పెట్టుకొచ్చాడు, నేను వాళ్ళు అందరూ వచ్చి ఈయన కొడుతుంటే నేను అడ్డం ఉండి నేను ఫైట్ చేయాల్సి వచ్చింది, అందుకే లేట్ అయింది, సరే క్షమించు నన్ను అంటారు. ఇది సార్ సిచ్యువేషన్ అన్నట్టు. అంటే ఏమయ్యా వంశీ ఎట్ట కనపడుతున్నాడు నీకు ఇంటికి అన్నట్టు. వంశీ షాక్ తిన్నా, అదేంటి సార్ అంత మాట అన్నారంటే, అవునయ్యా ఆల్రెడీ నువ్వు పాట రాసేసుకుని నన్ను రాయమంటావు ఏంటి మళ్ళీ అదే పాటను అన్నాడంట. నేను పాట రాయటం ఏంటి మళ్ళీ మీరు రాయటం ఏంటి సార్ అన్నంట. అంటే అవునయ్యా ఇప్పుడు నువ్వు చెప్పావు కదా అది సాంగే కదా అన్న అంట. అంటే ఏంటి సార్ సాంగ్ ఏంటంటే, అదేనయ్యా మా ఫ్రెండ్ చెల్లెల్ని కొందరు ఏడిపించారు, వీడెళ్ళి వాళ్ళతోటి గొడవ పెట్టుకొచ్చాడు, ఆ విలన్ గ్యాంగ్ వచ్చి మా వాడిని కొట్టబోతే చేశాను పెద్ద ఫైటు కాబట్టి ఇంత లేటు ఓ చెలి క్షమించమన్నానుగా అన్నారట. అని ఇదే కదా పాట అన్నారంట. అనగానే కృష్ణవంశీకి మైండ్ బ్లాంక్ అయిపోయిందంట. ఆ గురుగారు ఏంటి సార్ ఇది అన్నట్టు. అంటే అవును ఇదే కదా సాంగ్ అన్నట్టు. సూపర్ సార్, ఇది ఫైనల్ సార్ అన్న అంట. అనగానే దాని వెర్షన్ ఆయన ఫుల్గా రాశారు. మన అందరం విన్నాము, సూపర్ హిట్ చేసాము. ఇదే విషయం వర్మకి ఫోన్ చేసి కృష్ణవంశీ చెప్పాడు, ఇది సార్ లిరిక్ అంటే భలే ఉంది, ఇలాగ మాటలతోనే రాయమను అన్నాడంట వర్మ. అనగానే ఆ నెక్స్ట్ ఊర్మిళ వెర్షన్ కూడా ఇలాగ మాటలానే సాగుతుంది. నీకిది ఇవాళ కొత్త కాదుగా అని ఊర్మిళ అంటే ఫీమేల్ వెర్షన్ స్టార్ట్ అవుతుంది. అలా ఒక మంచి సాంగు మాటతోనే అప్పటికప్పుడు పుట్టేసిన పాట అది. ఇది ఇట్లాంటి చమక్కులు సీతారామ శాస్త్రి గారు చాలా చేశారు. మనం ఆయన లిరిక్స్ని వాటిని మనం మాట్లాడేంత అర్హత అంత వయసు కూడా మనకు లేదు, కానీ బట్ కొన్ని కొన్ని తెలిసిన విషయాలు.